ఈ హాస్టల్ పెద్ద ఇష్యూ అయినప్పుడు నేను వచ్చి ఆ పెట్టక రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ లో భోజనం బాగోలేదు అని పిల్లలు చెప్తే వారిని బెదిరింపులకు గురి చేస్తున్నారు వార్డెన్ ప్రిన్సిపాల్ కలిసి పిల్లల కడుపులు కాలుస్తున్నారు వార్డెన్ ది లోకల్ తన బంధువులను నియమించుకుని ఆడింది ఆట పాడింది పాట సార్ వార్డెన్ బంధువుల మీరు అన్ని ఇంటికి ఉండామని కంప్లైంట్ పిల్లలతో ఇప్పుడు చిన్న టెస్ట్ పెట్టిస్తున్నా వాళ్ళు ఏదైనా సరిగ్గా రాకపోవాలి ఇంటికి పోతా చెప్తున్నా వాళ్ళు మార్చేసిండ్రు మీరు తింటా అన్నారు అంతేనా మీకేం చదువు రాదా మెను కనపడదా మీ కాడ ఎట్లా సాంబార్ అంత బాగా ఉంటుందా శనిపిండి కలుపుతారండి ఏం లేదా శనిపిండి రుచికరంగా ఉంటా ఉన్నాయా లేదా మెను ప్రకారం ఫాలో అవుతున్నారా లేదా అనేది ఒక మూడు నాలుగు పాయింట్లు రాసుకొని రావాలేమో పిల్లలు ఇప్పుడు కొంచెం ఎట్టుంది ఏంది అనేది ఇప్పుడు పిల్లలతో రాపిచ్చారు ఆడ ఇప్పుడు తెలుస్తుంది ఇది ఎన్ని రోజులకి అండి ఇది ఫోర్ హండ్రెడ్ ఫార్టీ వన్ ప్యాకెట్స్ టూ మంత్స్ టూ మంత్స్ మీకు మంత్లీ ఒకసారి కదా ఇచ్చేది మరి టూ మంత్స్ ఇందుకు వస్తారు ఆల్రెడీ స్టాక్ ఉందా చెప్పలేదు కానీ మొత్తం లేదు ఇదే కాదు ఏ సో మొత్తం అన్ని ఆస్తుల్లో ఇదే పరిస్థితి వాళ్ళు అంటే కూడా హమాలీలు వచ్చేది దించేది పోతాడు ఇది ఫైన్ రైస్ మంచి బియ్యం ఇవన్నీ ఇట్ట జరుగుతూ ఉంది అదే అనేది అంగన్వాడీకి ఇవ్వచ్చు కదా ఎందుకు ఇంత అది మా మాట్లాడండి మీ మీరు మాట్లాడండి కొంచెం కేర్ టేకర్ ఇన్ఛార్జ్ ఎవరండి కేర్ టేకర్ ఇన్ఛార్జ్ ఇంతకుముందు ఒక

ఏంటండి ఈరోజు మెను సాంబారు ముంగోరు కర్రీ ఒకటి క్యాబేజ్ కర్రీ క్యాబేజ్ కర్రీ చేస్తున్నారా ఎంతమంది ఉన్నారు వంట వాళ్ళు ఆరు మంది ఉండాల్సి ఉంటే నలుగురు ఉన్నారు రసం అన్నమాబేజ్ క్యాబేజీ కూర అవుతుందా మెను ఫాలో అవుతున్నారండి మెను ప్రకారం మేము ఇస్తున్నారా అంటే రసం రసం అంటే మనం టమాటా ఏమో ఏ లేదు అంతా చింతపండి అది ఉడకలేదే సరిగా ఇది పేస్ట్ కావాలా మెత్తగా కరెంట్ లేదా ఇక్కడ ఎట్టా ఎవరు హెడ్ కుక్ ఎవరేయా నువ్వేనా ఎవరు నువ్వేనా

ఇది చూడండి మా ఎక్స్పైర్ డేట్స్ అవన్నీ చెక్ చేయండి కొంచెం అవి మీరు వస్తానే ఫస్ట్ అవి చూడాలి మీరు నాయనకంపెట్టుతో ఏం పనిలేదు అవి చూసి ఎన్ని ఉన్నాయా లేవా అనేది చూడండి ఇవి ఏమున్నాయండి ఇక్కడ సార్ ఇవి వాడిన తర్వాత ఇవి మీరు గన్ని బ్యాగ్లలో ఉండేటివే ఇవి ఈ పెద్దగలు ఇరవై బ్యాగులు సరే పిల్లలు ఏ క్లాస్ మీరమ్మా ఏ కాలేజా ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ టెన్త్ క్లాస్ ఇక్కడ చదివారా నైన్త్ ఎయిత్ నన్ను గుర్తుపెట్టారా వచ్చానా నేను ఓకే ఏంటి ఎలా ఉంది ఇక్కడ ఒక మూడున్నర సంవత్సరం క్రితం నేను వచ్చాను మూడేళ్ల క్రితం రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై డిసెంబర్ పన్నెండవ తేదీ డిసెంబర్ పన్నెండవ తేదీ వచ్చాను గుర్తుందా మీకు అప్పుడు చాలా దారుణంగా ఉండేది ఆ తర్వాత అది కలెక్టర్ గారి దగ్గర పెట్టి మీటింగ్లో పెట్టి మీరు చూసింటారు ఆ వీడియో కూడా అవునా మీ హాస్టల్ వీడియో అప్పటికి ఇప్పటికి మార్పు ఉందా మీ హ్యాపీనా ఇంకా కొన్ని చిన్న చిన్న సమస్యలు సమస్యలు కామన్ ఎక్కడ పోయినా లైఫ్లో సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు మామూలుగా జనరల్గా ఎక్కడికి పోయినా కానీ రాజకీయ నాయకులు కూడా ఇది లాస్ట్ సారి ఒక్క పని చేయండి అంటారు ఆ పని అయిపోతారు ఇంకోటి రెడీగా ఉంటుంది అట్లా సమస్యలు అనేటివి ఉంటాయి మొన్న ఒక ముగ్గురు పిల్లలు ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు ఎందుకు వెళ్ళిపోయారు దీపావళి అప్పుడు అనుకుంటా కదా ఎందుకని ఫుడ్ విషయమా ఏమన్నా వేరే పర్సనల్ ఇష్యూసా సర్లే మాకు మనకు అవసరం లేదు అంటే స్నానాలకు ఏమన్నా వీళ్ళకి వేడి నీళ్ళు ఏమన్నా అవకాశం లేదా మాకు అక్కడ గ్యాస్ సప్లై చేయడానికి కొంచెం ఇబ్బంది పడుతున్నాం సార్ అంటే త్రూ అవుట్ స్టేట్ మొత్తం కూడా పెండింగ్ ఉంది సార్ సరే అవి పక్కన పెడితే డ్రింకింగ్ వాటర్ కూడా ప్రాబ్లం వస్తే ఎవరైతే సిక్కు స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకి ప్రొవైడ్ చేస్తాం డ్రింకింగ్ వాటర్ మిడ్ నైట్ డ్రింకింగ్ వాటర్ రావడం లేదు అంటే వీళ్ళు స్నానాలు చేస్తున్నారు సార్ పది తర్వాత కూడా అందు అందువలన మేము అంటే మా ఓవరాల్ గా వాటర్ ప్రాబ్లెమ్ ఉంది వాళ్ళ వాటర్ ప్రాబ్లమ్ మరి వాటర్ ప్రాబ్లమ్ లేనప్పుడు రాత్రులు స్నానం చేసే ఇబ్బంది ఏంటండి అంటే నైన్ థర్టీ తర్వాత సార్ వీళ్ళు బయటకి అటు ఇటు తిరగకుండా క్యాంపస్ తొమ్మిదిన్నర వరకు ఇస్తున్నాం పది తర్వాతే వాటి ఈ డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉందండి చాలా చాలామంది రాశారు అది చూడండి మీ గురించి మంచిగా రాశారు ప్రిన్సిపల్ మంచి వాళ్ళు బాగా చూస్తూ ఉన్నారని వెరీ గుడ్ అట్ ద సేమ్ టైము కొంచెం ఈ పాలల్లో నీళ్ళు ఎక్కువ ఉన్నారు ఉన్నారనేది ఒక ఇష్యూ పాలు ప్రతి ఒక్కరికి అందడం లేదు కొన్ని కొన్ని ఇష్యూస్ ఉన్నాయి చిన్న చిన్నవి రెక్టిఫై చేసుకోండి చాలామంది గుడ్ అని చెప్పి రాశారు కొంతమంది చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఈ డ్రింకింగ్ వాటరు పాలలో నీళ్ళు కలుపుతూ ఉన్నారు ఈ మేజర్ ఇష్యూస్ కొంచెం మీల్స్ రైస్లో కొద్దిగా అట్టేసారు నీళ్ళు కొన్ని ఎక్కువ పోయాలండి మరి మెతుకులు మెతుకులు ఉంది కొంచెం ఇష్టం ఇప్పుడు మంచి బియ్యం ఇస్తున్నారమ్మా మీకు ఫైన్ రైస్ గతంలో లాగలేదు రైస్ ఇప్పుడు ఇప్పుడు మంచి సన్న బియ్యం ఇస్తూ ఉన్నారు హాస్టల్స్కి పట్టుబట్టి మార్పిచ్చాము అవన్నీ మీకోసం మీరు మంచి చదువుకోవాలి మంచి ఉండాలనే ఉద్దేశంతో ఈ మిల్క్ అందరికీ చేరడం లేదండి కొంచెం గుడ్లు పగిలిపోయి వస్తూ ఉన్నాయంట ఉడకబెట్టేటప్పుడు కొన్నిసార్లు కూర అందరికీ రావడం లేదు బాగుంది ఇక్కడ మీరు ఇదే హాస్టల్లో కంటిన్యూ వాళ్ళు సెవెంత్ ఎయిత్ నుంచి ఎవరు చేతులు ఎత్తాను ఒకసారి మీరందరూ నన్ను చూశారైతే ఆ రోజు చిన్నపిల్లలు మీరు కదా త్రీ ఇయర్స్ బ్యాక్ త్రీ ఇయర్స్ బ్యాక్ టూ థౌజండ్ ట్వంటీ టూ నైన్త్ క్లాస్ ఇప్పుడు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఓకే మంచి చదవండి ఇష్టంగా కసిగా చదవాలా ఆషమాషితే కుదరదు